అప్పుడు దేవుడు నిన్ను ఇశ్రాయేలు రాజుగా నియమించాను అని చెప్పి సమూయేలు చేత అభిషేక తైలం తన తలపై వేయించాడు. ఆ రోజు మొదలైంది దావీదు జీవితంలో తన దర్శనం కోసమైన అసలైన పరుగు. నిజానికి వాగ్దానం వచ్చినంత తేలిగ్గా అయితే తన జీవితం సాగలేదు జోష్. సౌలు రాజ్యంలో సైనికులు ఎంతమంది ఉన్నా సరే గొల్యాత్ అనే ఒక్క జైంట్ విలన్కి రాజుతో సహా అందరూ ఆ రోజు భయపడిపోయారు. యాక్చువల్లీ యుద్ధం చేయటానికి కావాల్సినవన్నీ రాజ్యంలో ఉన్నాయి. కానీ గొల్యాతును ఎదుర్కొనే ధైర్యం మాత్రం ఆనాడు ఎవ్వరికీ లేదు. అప్పుడే యుద్ధ భూమిలోకి దావీదు ఎంటర్ అయ్యాడు. సైనికులకు ఉండే ఫిజిక్ are fitness ఏదీ లేదు. వాళ్ళు వాడే ఆయుధాలు తనకి తెలీదు. కానీ శత్రువుని ఓడించటానికి అవేం అక్కర్లేదు, దేవుని సహాయం చాలు అని తెలిసిన యోధుడు తను. యుద్ధం చేయటానికి కావాల్సింది ఆయుధాలేమో కానీ అదే శత్రువుకి ఎదురెళ్ళటానికి మాత్రం కావాల్సింది గుండె ధైర్యం అని తెలుసుకున్నాడు. ఆ ధైర్యానికి దేవుని శక్తి తోడయి చివరికి ఒక్క చిన్న రాయితో అంత పెద్ద శత్రువుని నేల కరిపించాడు.